కాళేశ్వరం ప్రాజెక్టు సమగ్ర విచారణకు కాంగ్రెస్ ప్రభుత్వం సీబీఐకి అప్పగించడాన్ని వ్యతిరేకిస్తూ మంగళవారం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండల కేంద్రంలోని ప్రధాన రహదారిపై బైఠాయించి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ నిరసనలో బీఆర్ఎస్ పార్టీ మండల శాఖ అధ్యక్షుడు బీసు చందర్ గౌడ్ మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టు గొప్పతనాన్ని ప్రజలకు తెలియజేస్తూ పార్టీకి ద్రోహం చేసిన వారిని సస్పెండ్ చేయాలని కోరారు.
ఇలా కాళేశ్వరం కాలడం కూలడానికి ఇలా వాస్తవ కాంగ్రెస్ గవర్నమెంట్ కారణం అని నేను చెప్తా ఉన్నా. అందులో మొదటి దొంగ ఈ రేవంత్ రెడ్డి అయి ఉంటాడు. మరి అలాంటప్పుడు నీళ్లు కూడా అన్ని చెర్లకు వస్తున్నాయంటే వాస్తవంగా మన ఆత్మకూరు వీర చెరువు చూసుకున్నప్పుడు నడి ఎండాకాలంలో కాళేశ్వరం కేసీఆర్ నీళ్ళు వస్తే మా వీర చెరువు నిండేది. బిక్కేరు ద్వారా వచ్చిన నీళ్ల ద్వారా చాడ గాని ఆత్మకూరు గాని ఈ గ్రామాల్లో ఉన్నటువంటి అన్ని చెరువులు నిండే అది కేసీఆర్ గారు హయాంలో అది కాళేశ్వరం నీళ్ళు వచ్చిన విషయం మేము తెలియజేస్తా ఉన్నాం. ఇలా ఎందుకంటే ఈ రేవంత్ రెడ్డి ఏదో రకంగా ఇలా కేసీఆర్ గారు పేరు ఈ పదేళ్ళు కాదు ఇంకా వందేళ్ళైనా వెయ్యేళ్ళైనా తెలంగాణలో పోదు. ఎందుకంటే రైతు బాంధవుడు కేసీఆర్, రైతు బంధు ఇచ్చింది కేసీఆర్, రైతు బీమా ఇచ్చింది కేసీఆర్. ఏ ఇంట్లో ఒక కుటుంబం మీద చనిపోతే ఐదు ఆరు వారం రోజులలో ఐదు లక్షల రూపాయలు కేసీఆర్ గారు ఇంటికి పంపిండు. ఆ విషయం కేసీఆర్ పేరు ఎప్పటికి దూర్చలేమనే విషయం రేవంత్ రెడ్డి తెలుసు. ఏదో రకంగా బదనాం చేయాలంటే ఏం చేయాలని ప్లాన్ చేసి ఒక దొంగ కమిషన్ ను ఏసీ కాళేశ్వరం ప్రాజెక్టులో కమిషన్ వేసి ఆ కమిషన్ ద్వారా ఎందుకంటే కేసీఆర్ గారు ఇట్లా చేసిండు, లక్ష కోట్ల అవినీతి జరిగిందన్నాడు. బిడ్డ లక్ష కోట్లు ఎక్కడి ఆడ అయిందే కాళేశ్వరం ప్రాజెక్టు ఎనభై వేల కోట్లు అయితే లక్ష కోట్లు ఏమైనా ఎట్లా అవినీతి జరుగుతుందని నేను తెలియజేస్తా ఉన్నా. వేల కిలోమీటర్ల కాలువ తోడు చెదిరిపోయినటువంటి విషయం, కేసీఆర్ పేరు ఎప్పటికీ మార్చిపోయిన విషయం. ఇలాంటి పెద్ద పెద్ద గొప్ప విషయాలు కేసీఆర్ గారు చేస్తే కావాలని రేవంత్ రెడ్డి, ఎందుకంటే వారిని లాస్ట్ ఇదే చివరి ముఖ్యమంత్రి మన తీర్మానం అన్నట్టు చివరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి. ఇక జీవితంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో మాత్రం రాదు. ఈ పార్టీ కాబట్టి రేపు పార్టీ మీద ఎవరు మాట్లాడినా కవితను కూడా ఈ రోజు పార్టీని సస్పెండ్ చేయాలని కూడా ఈ సందర్భంగా ఈ సందర్భంగా తెలియజేస్తాం.